హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్తీ అండి. ఇది మన పూర్వీకుల బలమైన ఫుడ్. అదేంటో కాదండి, జొన్న సంకటి. రాగి సంకటి అనేది చాలాసార్లు మీరు వినే ఉంటారు, తినే ఉంటారు. కానీ ఈ జొన్న సంకటి ట్రై చేయండి, చాలా హెల్తీ అండి. ఇది జొన్నల్లో ఫైబర్, ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఈ జొన్న సంకటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జొన్న సంకటి కోసం నేను గ్లాసున్నర జొన్నలు తీసుకున్నానండి. ఈ జొన్నలు అనేది చాలా ఆరోగ్యకరమైన చిరుధాన్యాలండి. వీటిని మనము ఒక 2-3 సార్లు వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా కడిగేసి మనము వాటర్ వేసి ఓవర్ నైట్ అంతా నానపెట్టుకోవాలి. ఈ సంగటిని మనం ఎప్పుడు చేసుకోవాలనుకున్నా సరే అండి, 12 గంటలు ఖచ్చితంగా మనము ఈ జొన్నల్ని నానపెట్టుకోవాలి వాటర్లో. ఇప్పుడు చూద్దామండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా, ఇవి బాగా నానిపోయాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మనం బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న దానిని ఒక చిల్లులది గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో వేసేసుకొని ఈ వాటర్ అంతా మనం వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. ఇలా మొత్తం వాటర్తో సహా వంపేస్తే అందులోంచి వాటర్ అనేది వెళ్ళిపోతాయండి. చూసారుగా, వాటర్ అంతా వెళ్ళిపోయింది. అయినా దీన్ని మళ్ళీ మనం ఒకసారి ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక క్లాత్ పైన వేసేసి దీన్ని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అండి ఆరబెట్టాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఇలా ఆరబెట్టేసుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్నాం కదండి, ఇవి ఆరేలోపు మనము వేరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులోకి మనము ఏ గ్లాస్తో అయితే మనము జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్తో నేను 6 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నానండి. యాక్చువల్గా మనం 1.5 గ్లాస్ జొన్నలు తీసుకున్నాము. 1.5 గ్లాస్కి నేను వచ్చేసి 6 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేను 3 స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. అది కల్లుప్పు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న దానిని మనం ఇప్పుడు గ్యాస్ పైన పెట్టి ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టి ఈ వాటర్ని బాయిల్ చేసుకుందామండి. నెక్స్ట్ చూసారుగా, మన జొన్నలు అనేది బాగా ఆరిపోయాయండి. ఇది 5 మినిట్స్ ఆరబెడితే చాలండి, అది కూడా నీడలోనే. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం మిక్సీ బౌల్లోకి వేసుకుంటూ దీన్ని మనం పౌడర్గా మిక్సీ పట్టుకోవాలండి.
చూసారుగా అండి, ఇలా మన రవ్వ రెడీ అయిపోయింది, జొన్న రవ్వ. ఇలా మొత్తం మనం ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మిగిలిన జొన్నలన్నిటిని కూడా మనం అలాగే మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు మన వాటర్ బాయిల్ అయ్యాయో లేదో చూద్దాం. చూసారుగా, మన వాటర్ వచ్చేసి బాగా బాయిల్ అయిపోయాయి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో మనం తీసుకున్న జొన్న రవ్వను వేయాలండి. ఈ జొన్న రవ్వని అలాగే వేస్తే ఉండకడుతుంది. అందుకోసం నేను ఈ జొన్న రవ్వలో వాటర్ వేసి దీన్ని కలుపుకోవాలండి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసాను. చూసారా, ఈ వాటర్నంతా ఈ జొన్న రవ్వ అబ్జర్వ్ చేస్తుంది. సో ఇంకో గ్లాస్ కూడా వాటర్ వేసి దీన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలిపి వేయడం వల్ల మన సంకటి అనేది ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. ఈ జొన్నల్లో విటమిన్ B12 అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. చూసారుగా, ఇలా అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనము బాయిల్ అవుతున్నాయి కదండి వాటర్, ఆ వాటర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం కలిపేసుకున్నాం కదండి జొన్న రవ్వని, అదంతా ఇందులోకి వేసేస్తున్నాను. రవ్వనంతా వాటర్లో వేసేసిన తర్వాత ఇలా సంకటి చేసుకోవడానికి ఒకటి తెడ్డు కర్ర అని అంటారండి, అది ఉంటుంది. దాంతో ఇలా కలిపేసుకోవాలి బాగా. ఇలా మీ దగ్గర ఇలాంటి కర్ర లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పప్పు గుత్తి లేకపోతే పెద్దది ఏదన్నా గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే అది ఎక్కడ అంటుకోకుండా ఉండలు లేకుండా ఉంటుంది. చూసారుగా, ఎక్కడ ఉండలు లేకుండా మామూలుగా అయిపోయింది. ఈ సంకటిని ఇలా మనం ఎక్కువ వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండగడుతుంది. ఇది దగ్గర పడే వరకు ఆల్మోస్ట్ ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఈ జొన్నల్లో వచ్చేసి ఫైబర్, ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనము ఎప్పుడు చాలా వరకు రొట్టెలు ఇలా చేస్తూనే ఉంటారండి జొన్నలతో. అలా కాకుండా ఇలా సంకటి చేసుకోవడం వల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చూసారుగా అండి, కొంచెం కొంచెం ఇది దగ్గర పడుతూ ఉంది. ఇది గ్లూటెన్ ఫ్రీ ఆహారం కాబట్టి డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఈ జొన్నల్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరంలో వృద్ధాప్య ప్రక్రియకి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ తగ్గుతాయండి. చూసారుగా, ఇది చాలా వరకు బాగా దగ్గర పడిపోయింది. ఇలా మనము ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాల్సింది వస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి దీన్ని.
పూర్వకాలం ఈ జొన్న సంకటిని చాలా పెద్ద ప్రాసెస్లో చేసేవాళ్ళండి. వీటిని నానబెట్టి ఇలా దంచి విసరడం ఇలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి చాలా ఈజీగా మిక్సీలో పట్టేసి ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారుగా, బాగా బాయిల్ అయిపోతుందండి మన సంకటి. ఇలాంటి పాతకాలపు మన అమ్మమ్మల కాలం లాంటి వంటల్ని మనం కూడా తప్పకుండా ట్రై చేయాలండి. ఇలా చేయడం వల్ల మనం కూడా చాలా హెల్తీగా ఉంటాము. జొన్నల్లో కాల్షియం అనేది కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇది మన ఎముకలు స్ట్రాంగ్గా అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి, బాగా బాయిల్ అవుతుంది. చూసారుగా అండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా దీన్ని దగ్గర పడడం వల్ల అదేమవుతుందంటే చల్లగా అయ్యే కొద్దీ చాలా గట్టిగా అవుతుంది. సో ఈ లెవెల్లో ఉంటే చాలండి. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. దీన్ని వేడిగానే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నేను కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఇష్టం అండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసం నేను యాడ్ చేస్తున్నాను. దీన్ని మనం ఏదైనా చట్నీతో కానీ, లేకపోతే కారం పొడి ఉంటుంది కదండి, వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారంతో అయినా, ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ, లేకపోతే నాన్ వెజ్లో కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి ఈ జొన్న సంగటి. పెరుగుతో కూడా చాలా బాగుంటుంది. మీరు దేంతోనైనా ట్రై చేయొచ్చు దీన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.